హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను చూపించే డిష్ ఏంటంటే నాటుకోడి బిర్యానీ అండి. ఫ్రెండ్స్, నేను హాఫ్ కిలో నాటుకోడి మాంసాన్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసి మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం నాటుకోడి బిర్యానీలోకి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాటుకోడి బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని కుక్కర్ని పెట్టుకోవాలండి. కుక్కర్ని పెట్టుకున్నాక దాంట్లోకి 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ నాటుకోడి ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇది బాగా ఆయిల్లో వేగాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి చికెన్ కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా పసుపు, ఒక అర స్పూను సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకి ముక్క కూడా కొంచెం ఎర్రగా వేగాలండి, అప్పుడు దాకా మనం ఫ్రై చేసుకోవాలి చికెన్ అనేది. ఫ్రెండ్స్, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, లేకపోతే ముక్క మాడిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, కొంచెం మనకి వాటర్ అనేది వచ్చేసిందండి చికెన్ నుంచి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ 3 వచ్చే వరకు మనం ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్, 3 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం విజిల్స్ పక్కన పెట్టేసి బిర్యానీకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మసాలాను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి ఆయిల్ ఏమి లేకుండా 4 ఎండుమిర్చి వేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర 1 స్పూను, ధనియాలు 1 స్పూను, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, కొంచెం లవంగాలు 5, చెక్క చిన్న ముక్క, యాలకులు 3, 1 స్పూన్ మిరియాలు, అలాగే బిర్యానీ ఆకు వేసుకోవాలండి. ఇవి చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఫ్రెండ్స్, మసాలాలన్నీ చక్కగా వేగిన తర్వాత దీంట్లోకి 1 స్పూను గసగసాలు, అలాగే పచ్చి కొబ్బరి చిన్న ముక్క వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మసాలాలన్నీ బాగా వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి బాగా చల్లారిన తర్వాత వాటర్ వేసుకుని పేస్ట్ లాగా మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి బిర్యానీ కడాయిని పెట్టేసుకుని దాంట్లోకి 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, మసాలా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆనియన్ మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక చిన్న టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి ముక్కల కింద. ఫ్రెండ్స్, టమాటా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, అది వేసేసుకోవాలి ఒక 2 స్పూన్ల దాకా. ఫ్రెండ్స్, అలాగే 2 స్పూన్ల దాకా పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వీటిని బాగా వేగనివ్వాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా మసాలా వేగిందండి. మనం ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కలు వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను అరకిలో చికెన్కి కిలో రైస్ని వేసానండి. కరెక్ట్గా కొలత సరిపోతుంది. అరగంట ముందు నానబెట్టుకుని ఉంచుకోవాలండి బాస్మతి రైస్. ఫ్రెండ్స్, ఒక కప్పు బాస్మతి రైస్కి కప్పున్నర వాటర్ పడుతుందండి. నేను అదే కొలత వేస్తున్నాను, మీరు అదే కొలత వేసుకోండి. ఫ్రెండ్స్, నేను ఒక గిన్నెతోటి గిన్నెడు బియ్యాన్ని వేసాను. దాంతో గిన్నె వాటర్ వేస్తున్నానండి. అలాగే మనం చికెన్ ఉడకబెట్టుకున్న వాటర్ కూడా ఉంటుంది కదా, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవి చికెన్ ఉడకబెట్టిన వాటర్ అనమాట. ఇవ్వండి, ఇంకొక అరగిన్నె కరెక్ట్గా సరిపోతుందండి కొలత. ఇప్పుడు మూత వేసేసుకొని మనం ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. మళ్ళీ తర్వాత కలపడం కుదరదండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మూత వేసేసుకొని మంట అనేది మీడియంలో పెట్టేసుకుని మన దగ్గర పడే వరకు ఉడికించుకుంటే నాటుకోడి బిర్యానీ రెడీ అయిపోయినట్టేనండి. నేను బాగా దగ్గర పడ్డాక చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ అంతా ఉడికిపోయిందండి. వాటర్ అంతా ఇంకిపోయి మనకి రైస్ అనేది బాగా ఉడికిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఒకటికి ఒకటిన్నర కరెక్ట్గా వాటర్ సరిపోతుందండి. మనం చికెన్ ఉడికించిన వాటర్ని అందులోకి యాడ్ చేసుకుని కరెక్ట్గా సమానంగా వేసుకుంటే మనకి నాటుకోడి బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, నేను చేసిన విధానం కనుక మీకు నచ్చినట్లయితే నాటుకోడి బిర్యానీ తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ బిర్యానీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.